తెలియజేసుకుంటా ఉన్నాను. తమ్ముడు ఇండియా దేశానికి మరి అనుకోని రీతిగా అర్జెంటుగా ప్రయాణమై వెళ్ళడానికి సిద్ధపడి బహుశా వెళ్ళి ఉన్నాడని నమ్ముచున్నాను. ఫోన్ చేసి అయ్యగారు ఇండియా దేశంలో మా తల్లి గారికి అనారోగ్యంగా ఉన్నది, మరి ప్రత్యేక రీతిగా ప్రత్యేక రీతిగా మా యొక్క తల్లిగారి కొరకు ప్రార్థన చేయండి అని మరి సుధీర్ చెప్పడం జరిగింది. ఈ సమయంలో సుధీర్ యొక్క ప్రయాణం కొరకు ప్రార్థిస్తున్నాను. క్షేమంగా వెళ్ళి వారి యొక్క తల్లిగారిని చూసుకుని తల్లి మంచి ఆరోగ్యముతో నింపబడి మరలా తిరిగి దేశానికి క్షేమకరంగా రావాలని ప్రభు పేరిట సుధీర్ని ఆశీర్వదిస్తున్నాను. ప్రేమ స్వరూపుడు దయగల తండ్రి, సుధీర్ జ్ఞాపకం చేసుకుని ప్రయాణం అంతట్లో తోడై ఉండి బిడ్డకి మీరు తోడుగా ఉండమని, తాను వెళ్ళు మార్గమునంతట్లో నువ్వు కాపాడమని, ప్రయాణంలో మీరు తోడైనమని, ఫ్లైట్లో సమస్త ప్రయాణంలో మీరు తోడై ఉండండి. యేసయ్యా, వారి తల్లిగారిని క్రీస్తు యేసు నామములో స్వస్థత కలుగు చేయమని ప్రార్థిస్తూ స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. స్వస్థత దయచేయండి, స్వస్థపరచండి. వారి తల్లిని స్వస్థపరిచి మరలా తిరిగి నీ కుమారుడి దేశానికి క్షేమంగా రావడానికి కృప చూపి జయమిచ్చి కార్యాలు చేసి ఆశీర్వదించి అద్భుతములు చేసి దీవెనలతో నింపమని ప్రార్థిస్తూ స్తుతిస్తూ ఘనపరుస్తూ ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు నామములో బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Is continue. India దేశంలో ఉన్నటువంటి సహోదరి కమతము కుమారి గారు ప్రస్తుతానికి కిడ్నీ ఆపరేషన్ చేయించుకుని హాస్పిటల్లో ఉన్నానని కుమారి గారు కొరకు మన ప్రియ సంఘ సభ్యురాలు మరి ప్రస్తుతానికి ఆమె యొక్క ఈ కువైట్ దేశం నుండి ఇండియాకు వెళ్ళి ఉన్నారు. తదుపరి ఆమె కిడ్నీ ఆపరేషన్ చేయించుకుని హాస్పిటల్లో ఉన్నాను. అయ్యగారు నా కొరకు సంఘానికంతటికి తెలియచేయమన్నారు. సంఘానికంతటికి తెలియజేస్తా ఉన్నాం. అందరము కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన కమతం కుమారి గారి కొరకు చేయవలసిందిగా ప్రభు పేరిట తెలియజేస్తా ఉన్నాను. ప్రేమ స్వరూపుడు దయగల తండ్రి, కమతం కుమారి గారి జ్ఞాపకం చేసుకుని నీ యొక్క నామములో ధైర్యపరిచి స్వస్థపరిచి ఆకాశ వాకిండ్ల విప్పి పట్టజాలంత విస్తారము ధన సహాయం బిడ్డకి చేసి ప్రభువా బిడ్డను ఆదరించమని, స్వస్థపరచమని, మేలు చేయమని, హాస్పిటల్లో తనకు తోడుగా ఉన్న వారందరినీ దీవిస్తూ ఆశీర్వదిస్తూ కమతం కుమారి గారి కుటుంబాన్ని జ్ఞాపకములు చేసుకున్నట్టు స్వస్థపరిచి దీవించమని ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు నామములో బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రభు.